చీరతో చేయాలంటే చేయలేం కాబట్టి డ్రెస్సులు కానీ నైటీలు కానీ ఇష్టపడతారు ఆడోళ్ళు. ఇంకా చీర కట్టుకొని అన్ని పనులు చేయాలంటే చేయలేం కాబట్టి రేపు ఖచ్చితంగా ఈ చీర కట్టుకొని ఒక వీడియో తీస్తాను. అండ్ లైవ్ కూడా ఉంటుంది ఈ చీరతో. లైవ్ కూడా చేస్తాను ఈ చీరతోనే, సరేనా? ఇప్పటి వరకు అయితే ఒకటి కూడా కుట్టలే. ఇప్పుడు స్నానం చేయాలి నేను. నీళ్ళు పట్టుకున్నా, వేడి నీళ్ళు. ఇది పరిస్థితి. రోజు రోజు నైట్ టైం చేస్తాను నేను స్నానం. అవేమో అట. ఏం చేయాలా? కాయలు బాగా వచ్చినాయిలే, కానీ ఆడ బాగా ఎరువు వచ్చి ఆ కాయలు కూడా లావు వచ్చేసింది రక్క. కానీ చెట్టు బాగుంది, పెద్దగా ఉంది. లేయి బా, ఎన్నిసార్లు చెప్పాలా? Hi, hello, good morning. Today my full vlog ఉంటుంది, చూసి నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు అన్నం పప్పు చేస్తాను. అంటే మెంతాకు పప్పు అనమాట. ఇది మెంతికూర వేసి పప్పు చేస్తాను. ఇది వచ్చేసి రైసు. మా ఆయన ఇంకా లేయలేదండి. మా ఆయన లేపాలంటే నా తల ప్రాణం తోకొస్తుంది. నేనైతే ఇప్పుడే లేచిన. మార్నింగ్ టైంలో నేను లేచి ఫస్ట్ కస్సు ఉడుకుతా, బయట కస్సు కొట్టి ఇంకా మొహం అంతా కడిగేసుకొని ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాను అనమాట. థైరాయిడ్కి సంబంధించిన ట్యాబ్లెట్ వేసుకుంటాను. ఆ ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా నా డేని ప్రారంభిస్తా. నేను 8:30 నుంచి, 8 నుంచి 9:30 వరకు వంట రూమ్లోనే అయిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలో నేను బాక్స్ కట్టాలన్నమాట.
మా ఇంట్లో అందరూ డ్యూటీకి వెళ్ళే వాళ్ళే, అందరూ పనులకి వెళ్ళే వాళ్ళే. వాళ్ళకి వాళ్ళు లేచిన వెంటనే నేను అన్నం పప్పు చేసి కసులు దొబ్బుతా. ఫస్ట్ కసులు దొబ్బి అన్నం పప్పు చేసి ఏదైనా కూరగాయ ఏదైనా అటు చేసి వాళ్ళకి బాక్సులు పెడతాను. బాక్సులు పెట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఇంకేదైనా ఇంట్లో పని ఉంటే చేసుకుంటా. ఫస్ట్ అయితే నేను వంట చేస్తా. వంట చేసిన తర్వాత ఇంకా వాళ్ళు పోతారు. అది విషయం. ఇప్పుడైతే మా ఆయన ఎంతసేపటి నుంచి లేపినా లేయలేదు ఆ మనిషి చాలా. అది మా బెడ్రూమ్ అనమాట. ముందర ఉన్నది హాలు, ఇది మా బెడ్రూము. ఇలా ఇలా ఉంటుంది నా డే. ఫస్ట్ ఈరోజు నా డే మొత్తం వీడియో తీస్తా, చూసేయండి. లేచినాడు లేచినాడు లేచినాడు, నీళ్ళు పడుతున్నాడు. చల్లగా ఉంటుంది పొద్దు పొద్దున్నే, బాగా చల్లగా ఉంటుంది. మా వారు ఉట్టి పైన ఉన్నాడు, చూపెట్టాను అనమాట, మళ్ళీ జిట్టు తగులుతుంది. నీళ్ళు అయితే మాకు ఈ మధ్య కరువు అయిపోయినాయి నంద్యాలలో, సరిగ్గా రావట్లేదు వాటరు. ఈరోజు కొంచెం పర్లేదు, బాగానే వస్తున్నాయి. మొన్న పండగ కట్టుకున్న శారీ ఇది, మీషో శారీ అని వీడియో తీసాను చూడు, వీడియో తీసిల్లా అవి ఆ శారీ ఇది, ఆ చీర. నేను నిన్న బట్టలు ఉతికినాను కదా, ఈరోజు అయితే ఇంకా బట్టలు కొన్ని ఉన్నాయి, ఉతుకుతూ ఉతుకుతా లేదంటే లేదు. ఓకే, వంట అయితే చేసిన తర్వాత మళ్ళీ బ్లాగ్ తీస్తా, సరేనా? మా ఆయనకు క్యారియర్ అయితే కట్టేసిన. ఇంకా లైట్గా నెయ్యి వేద్దాం కొంచెం, మళ్ళీ ఎక్కువ వేస్తే అంతే. ఇంకా ఇంకా మా ఆయన మధ్యాహ్నం ఇంటికి రాడనమాట. ఇదే ఆయన బాక్స్. ఓయ్ తిందురా కానిచ్చి నెడ్డం చేసంటాడు, ఎప్పుడు నెడ్డం చేసంటాడండి. ఈ బట్టలన్నీ ఉతకాలి, ఉతకాలి కాదు, ఈ బట్టలు అలా మడతేయాలి. ఇవి ఆడున్నది వచ్చేసి అవి నావి, ఇవన్నీ. ఇప్పటి వరకు అయితే ఒకటి కూడా కుట్టలే. ఇప్పుడు స్నానం చేయాలి నేను, నీళ్ళు పట్టుకున్నా, వేడి నీళ్ళు. ఇది పరిస్థితి. రోజు రోజు నైట్ టైం చేస్తాను నేను స్నానం. అవేమో అట్ట ఏం చేయాలా.
బాత్రూంలో స్నానం చేయాలంటేనే చాలా భయం అవుతుంది. బట్టలన్నీ మట్టేసిన, ఇప్పుడే స్నానం చేసి వచ్చిన. చుట్టూ ఈగలు ఈగలు ఒకటేమని భయం అవుతుంది ఈగలతోని. ఇవైతే నా బట్టలు. చీరతో చేయాలంటే చేయలేం కాబట్టి డ్రెస్సులు కానీ నైటీలు కానీ ఇష్టపడతారు ఆడోళ్ళు. ఇంకా చీర కట్టుకొని అన్ని పనులు చేయాలంటే చేయలేం కాబట్టి రేపు ఖచ్చితంగా ఈ చీర కట్టుకొని ఒక వీడియో చేస్తాను. అండ్ లైవ్ కూడా ఉంటుంది ఈ చీరతో. లైవ్ కూడా చేస్తాను ఈ చీరతోనే, సరేనా? అంటే మొన్న కట్టుకున్న ఆ చీర ఎందుకో ఆ చీర మళ్ళీ కట్టుకోవాలనిపిస్తుంది. ఆ రోజు కట్టుకున్నాను కానీ ఒక వీడియో కానీ ఏమి అసలు కట్టుకున్నాను, చర్చికి వచ్చినాను, ఒక 2-3 షార్ట్ వీడియోలు తీసిన జస్ట్ వేరే ఛానల్లో. నా ఛానల్ ఇంకొక ఛానల్ ఉంది, EstherThomas 143, ఆ ఛానల్లో షార్ట్ వీడియోలు పెట్టినా. ఇంకా వంట పని ఇంకా అంతే, డే మొత్తం అదే అయిపోయింది. మంచి ఒక వీడియో తీద్దామనుకున్నా తీయలేకపోయినా, అది విషయము. రేపైతే శారీతో వీడియో ఉంటుంది, ఓకేనా? అందరు సపోర్ట్ చేయండి. మా రూమ్ చూపిస్తా మీకు, ఎప్పుడు చూడలేదు కదా మీరు. ఇది మా బెడ్రూమ్. ఈ 2 బీరువాలు మావి. నేను అడవి నిలబడికి మాట్లాడతా. ఎప్పుడు చూడలేదు కదా ఈ మధ్య రూమ్ ఎప్పుడు చూపించలేదు. అంటే ఎక్కువ నేను ముందు రూమ్లో ఉంటా, ఎక్కువ ముందు రూమ్లో ఉంటా. ఇది మధ్య రూమ్ అనమాట. ఈ రూమ్ ఎక్కువ బట్టలు, పాత వస్తువులు, ఒక బెడ్ ఉంటుంది, ఆ కూలర్ ఉంటుంది, ఆ 2 బీరువాలు, ఇది ఒక బీరువా, ఇవన్నీ బట్టలు. ఈ పాత సోఫాలు ఉన్నాయి, మా మామ మా అత్త కాలం వాటి సోఫాలు ఉన్నాయి. ఆ సోఫాలలో బట్టలు, పాత బట్టలు, ఆడ 2 గుళ్ళు అటు ఉంటుంది అనమాట. ఈ రూమ్ అంతా ఎక్కువ బట్టలతో, పాత సామాన్లతో, బీరువాలతో నిండిపోయి ఉంటుంది. నా బట్టలు అయితే ఆ వరకు ఉంటాయి. నా బట్టలు ఎన్ని సంవత్సరాల నుంచి అంటే నేను పెళ్ళైన కాడ నుంచి నాకు బీరువా లేదు, బట్టలు అన్నీ బ్యాగ్లోనే ఉంటాయి. అది నేను నా బట్టల గురించి తలుచుకుంటేనే చాలా కోపం వస్తుంది ఎక్కువ శాతం. నా బట్టలు అంటే నాకు ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా పెళ్ళిగా ఏదన్నా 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 తీసుకోవాలంటే చాలా కోపం వస్తుంది. బ్యాగ్లలో ఎన్ని రోజులని ఎన్ని రోజులని ఆ బీరువాలు మొత్తము ఫుల్లుగా ఉన్నాయి. ఫుల్లుగా ఉండి కూడా ఇక్కడ కూడా బట్టలు ఉన్నాయి. ఆ విషయం అయితే నాకు చాలా కోపం వస్తుంది. నేను మా ఇంట్లో బీరువా పెట్టుకోనికి లేదు, ప్లేస్ లేదు. ఇంక అంతా అక్కడ ఉండేటివి అక్కడ ఉన్నాయి, కొంచెం ఇరుకు ఉందన్నమాట. ఆ బీరువా తెచ్చుకుంటే నా బట్టలు అందులో పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. బీరువా ప్లాన్ చేస్తాను నేను, బీరువా ఖచ్చితంగా తెచ్చుకుంటా. నా బట్టలు అయితే నాశనం అయిపోతున్నాయి బ్యాగులలో ఉండి ఉండి 3 సంవత్సరాల నుంచి.
అది విషయం మీకు చెప్పాలనిపించి చెప్తున్నా. ఎప్పుడు ఈ రూమ్ గురించి కానీ నా బట్టల గురించి కానీ ఎప్పుడు చెప్పలేదు. అయిపోయింది. మా ఆయన కోసం ఎదురు చూస్తా ఇప్పుడు.